హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasra pensions గురించి వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, సాధారణ పెన్షన్స్ కానీ తీసుకునే వాళ్ళందరికీ కూడా జూన్ నెల నుంచి మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. జూన్ నెల నుంచి మనకు భారీ శుభవార్త అయితే ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. ఇక నుంచి జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా, జూన్ నెల నుంచి ఇవ్వబోయే పెన్షన్స్ అన్నీ కూడా ఇందిరమ్మ కమిటీల ద్వారా సభ్యులను ఎన్నుకొని కంపల్సరీగా ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎన్నుకోబడిన సభ్యుల ద్వారానే మనకి పథకాలన్నీ కూడా ఇంటి వద్దకు తీసుకురావడానికైతే సన్నాహాలు చేస్తున్నారండి. మనకి జూన్ నెల పెన్షన్స్ కానీ ఇంకే పథకం అయినా సరే ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మన ఇంటి వద్దకే మనకి ఇందిరమ్మ కమిటీల ద్వారా ఒక సభ్యుడిని ఎన్నుకొని ఆ సభ్యుల ద్వారానే మనకి ప్రతి ఒక్క పథకం కూడా ఇంటి వద్దకు తీసుకొచ్చే ఆ బాధ్యత తీసుకోబోతున్నారు. కంపల్సరీగా మనకి జూన్ నెల నుంచి అయితే పెన్షన్స్ అన్నీ కూడా ఇళ్ల వద్దకు తీసుకొచ్చి ఇవ్వడానికైతే చూస్తున్నారు. ఈ ఒక ఆసరా పెన్షనే కాదండి, ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఇంటి వద్దకే మనుషులను అంటే కమిటీ సభ్యులను అయితే పంపించి ఆ కమిటీ సభ్యుని ద్వారా అన్ని పథకాలు కూడా శాంక్షన్ చేయడానికి అంటే వాళ్ళే అన్నీ చూసుకుంటారండి. ఆ కమిటీ సభ్యులే అన్నీ చూసుకుంటారు. మీకు ఆ పథకానికి సంబంధించిన అప్లికేషన్ డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళే అప్లై చేస్తారు. ఈ కమిటీ సభ్యుల ద్వారానే అన్ని పథకాలు కూడా అప్లై చేయించి మీకు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా శాంక్షన్ చేయడానికి చూస్తున్నారండి. ఇలాగ పెట్టడం వల్ల వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ చాలా బెనిఫిట్స్ అయితే పొందుకుంటారండి. వాళ్ళైతే బయటికి వెళ్ళి తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదండి చాలామంది. వాళ్ళందరికీ కూడా ఇలాంటి సదుపాయం ఉండటం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. 50 ఇళ్ళకి కలిపి ఒక కమిటీ సభ్యుని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. వారికి మాత్రం 6,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళకి ఈ కమిటీ సభ్యునికి 50 ఇళ్ళని అయితే అప్పచెప్పబోతున్నారండి. ప్రతి ఇంటికి కూడా ఆ కమిటీ సభ్యుడే వెళ్ళి వాళ్ళని మొత్తం ఏమేమి పథకాలు ఏమేమి అప్లై చేయాలో అన్నీ వాళ్ళకి వివరించి ఆ పథకానికి వాళ్ళే అప్లై చేస్తారండి దగ్గరుండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇది మాత్రం జెన్యూన్ న్యూస్ అండి, ఫేక్ న్యూస్ అయితే 100% కాదు. Thank you.